హాయ్ అండి అందరికీ. ఇంతకు ముందు అయితే తరవాణి కుండ ఎలా పెట్టాలి, ఎలా తీయాలి, ఎలా చార్జ్ చేయాలి, ఎన్ని రోజుల తర్వాత ఎలా తీయాలి అని అయితే చెప్పాను కదండి. ఇంక ఇప్పుడైతే కొంచెం ఎక్కువ రోజులు అయిపోయింది కదా పెట్టి, బొట్లు కూడా అన్నీ చిరిగిపోయినాయని చెప్పేసి ఇంకా తీసి అయితే నేనైతే కడిగేసి అయితే కుండనైతే క్లీన్ చేశానండి. ఇంకా క్లీన్ చేసి ఈరోజు బాగా ఎండ వచ్చిందని చెప్పేసి ఎండలో అయితే వేసానండి. ఇంకా ఎండలో వేసాక కుండ బాగా ఆరాక ఇంకా దానికైతే మళ్ళీ ఎప్పుడులా పసుపు రాసుకొని నిండుగా పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నానండి. ఇంకా ఇదైతే కుండ తీసేటప్పుడు దాంట్లో ఉంటుంది కదా తర్వాని, ఇంకా అదైతే మనం మజ్జిగ ఎలాగైతే తోడు పెట్టుకోవడానికి ఉంచుకుంటామో అలాగైతే ఒక వేరే చిన్న తపేల్లో అయితే తీసి అయితే ఉంచేసానండి. ఇంకా ఆ తర్వాత అలా తీసాక కుండ అయితే క్లీన్ చేశానండి నీట్గా. బాగా ఆరాక తెచ్చి ఇలా అయితే బొట్లు పెట్టుకున్నానండి. ఇంకేంటి ఇదైతే చిన్న తపేల్లోకి అయితే అలా తోడులా అయితే నింపుగా తీసి ఉంచుకున్నానండి. దాంట్లో ఉన్నది మొత్తం తీసానండి. ఇంక ఇదైతే నేను అన్నం వచ్చుకునే గింజండి. ఇంక ఇప్పుడైతే మళ్ళీ సేమ్ ఎక్కడైతే తోలి పెట్టానో అదే ప్లేస్లో అయితే మళ్ళీ పెట్టుకుంటున్నానండి. అలాగా అలా పెట్టానండి. ఇంకా ఇంతకు ముందు పెట్టాను కదా, ఆ వీడియోలు కూడా చూస్తే మీకు తరవాణి కుండ ఎలాగ పెట్టాలి, ఎన్ని రోజుల తర్వాత తీయాలి, ఏం చేయాలి, చారు కూడా ఎలా చేయాలి అనేసి అయితే మొత్తం వీడియో పెట్టానండి. మీకు చక్కగా అర్థమవుతుంది, చూడండి ఒకసారి. ఇంకా ఇదైతే అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు అప్పుడులా 3 రోజుల తర్వాత పచ్చని చెట్లకి వేయడం అవి అయితే అవసరం లేదండి, డైరెక్ట్గా చార్జ్ చేసుకోవచ్చండి. ఇంకా నాకైతే వంట అవ్వలేదండి, అవుతుందండి, కూర అవుతుంది పొయ్యి మీద. ఇంకా ఈ లోపు అయితే ఇదైతే పెట్టేశానండి. ఇంకా అంతేనండి. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయో నా వీడియోలు కామెంట్ చేయండి. ఇంకా అంతేనండి. తరవాణి కుండ కోసం అయితే ఫుల్ క్లారిటీ ఇచ్చానని అయితే నేనైతే అనుకుంటున్నానండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో ఎలాగొచ్చింది అనేసి చెప్పండి, కామెంట్ చేయండి. అంతేనండి, బాయ్ బాయ్.